హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చాలా సులభంగా తయారు చేసుకునే 9 రకాల కూరల్ని చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా చామదుంపల కూరని చూపిస్తున్నానండి. ఇందుకోసం ముందుగా చామదుంపల్ని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని, చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుని, కుక్కర్ మూత పెట్టుకుని చామదుంపల్ని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా ముట్టుకుని చూస్తే సాఫ్ట్గా ఉండేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పైన చల్లటి వాటర్ వేసినట్లయితే మరింత ఉడకకుండా ఉంటాయి. ఆ తర్వాత పైన ఉండే తొక్కని తీసేసుకుని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక 6 వరకు వెల్లుల్లి రేకలు, ఒక పావు స్పూను మిరియాలు, ఒక అర స్పూను జీలకర్ర వేసుకుని ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుంటే కూరలోకి వేసేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 2 రెమ్మల కరివేపాకు, మీడియం సైజు ఉల్లిపాయ తరుగు 2, పావు స్పూను పసుపు, కూరకి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న చామదుంపల్ని వేసుకోవాలి. చామదుంపలు బాగా చిన్నవి తీసుకున్నట్లయితే కట్ చేయనవసరం లేదండి. నేను కొద్దిగా పెద్ద సైజు చామదుంపల్ని తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మరొక నిమిషం మగ్గించుకుంటే బాగా కలుస్తుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత కారం వేసుకుని మిక్సీ చేసి పెట్టుకున్న మిరియాలు వెల్లుల్లి మిశ్రమాన్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివరగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుంటే ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. మన ఛానల్లో చామదుంపలతోటి పులుసు, చామదుంపలతోటి మసాలా కూర, చామదుంపల వేపుడు చాలా రకాలుగా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకొని తినచ్చు. సాంబారు పులుసుల్లోకి సైడ్ డిష్గా నలుచుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఎంతో సింపుల్గా చామదుంపల కూరని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు చిక్కుడుకాయ కూరని చూద్దాము. ఈ చిక్కుడుకాయ టమాటా కూర కూడా ఎటువంటి మసాలాలు లేకుండా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒలిచిపెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రేకలు వేసుకుని ఒక స్పూను శనగపప్పుని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని ఈ పోపు అంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా పోపు అంతా బాగా వేగింది కదండి. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు 1 కప్పు వరకు వేసుకుని పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిన తర్వాత 1 కప్పు టమాటా తరుగు, రుచికి తగినంత కారం వేసుకుని మరొకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలాంటి కూరలకి ఉల్లిపాయ టమాటా తరుగు మెత్తగా మగ్గితేనే కూర రుచి అంతా బాగుంటుందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ తరుగును కూడా వేసుకుని ఒక నిమిషం కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక 2 విజిల్స్ వస్తే కూర మెత్తగా ఉడికిపోతుందండి. ఇందులోకి ఎటువంటి మసాలాలు అవసరం ఉండదండి. ఈ విధంగా చేసి చూడండి, సింపుల్గా చాలా బాగుంటుంది. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మరొకసారి కలుపుకుంటే కూర మరింత దగ్గర అవుతుందండి. చివరిగా ఇందులోకి కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి కలుపుకోవడానికైనా చపాతీలోకి నలుచుకోవడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు ఏమీ లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు బంగాళదుంప మెంతి కూరని తయారు చేయడం కోసం బంగాళదుంపల్ని ఈ విధంగా ఉడికించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూను శనగపప్పు, అర స్పూను మినప్పప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని 2 ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కూర చాలా బాగుంటుందండి. జనరల్గా ఇందులో మసాలాలు వేసి చేస్తూ ఉంటారండి, కానీ ఈ విధంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి, కట్ చేసి పెట్టుకున్న మెంతి ఆకు, ఉల్లి తరుగు, పావు స్పూను పసుపు, కూరకి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయలు మగ్గే సమయానికే మెంతి కూర కూడా బాగా మగ్గి చేదు ఉండదండి, బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ మెంతి కూర బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగు, రుచికి తగినంత కారం వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా మగ్గే వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకొని మరొక నిమిషం మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఈ బంగాళదుంపకి ఈ మిశ్రమం అంతా బాగా పట్టి కూర బాగుంటుందండి.
ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి, ఎటువంటి మసాలా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో రుచిగా ఉండే బంగాళదుంప మెంతి కూర రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వంకాయ కొత్తిమీర అల్లం పచ్చిమిర్చి కూరని చూద్దాము. ఇందుకోసం మిక్సీ జార్లోకి ఒక కట్ట కొత్తిమీర తరుగుని శుభ్రంగా కడిగి కట్ చేసుకుని వేసుకోవాలి. మీడియం సైజు అల్లం ముక్కలు ఒక 6 వరకు వేసుకోవాలి. ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. పచ్చిమిర్చి పండినవైతే ఘాటుగా ఉండి బాగుంటుందండి. వంకాయలు అర కేజీ తీసుకున్నానండి. వీటిని వాటర్లో సాల్ట్ వేసి కట్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్లోకి కూరకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుని ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ కూర వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు వంకాయలు ఒక నిమిషం మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర అల్లం పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ అవసరం ఉండదండి. కొత్తిమీర అల్లం పచ్చిమిర్చిలో వచ్చే వాటర్ సరిపోతుంది. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆవిరి నీళ్లతోటి మూత పెట్టినట్లయితే కూర సాఫ్ట్గా మగ్గిపోతుందండి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే వంకాయ అల్లం కొత్తిమీర పచ్చిమిర్చి కూర తయారైంది. ఘాటుగా చాలా బాగుంటుందండి. చివరిగా ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇదే విధంగా చిక్కుడుకాయ, దొండకాయతో కూడా తయారు చేసుకోవచ్చు. మన ఛానల్లో ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు అరటికాయ కూరని చూద్దాము. అరటికాయని ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని ఈ అరటికాయ బౌల్ పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకుని అరటికాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఈ కూరనే అరటికాయ ఉప్మా కూర అని కూడా అంటారండి. ఇప్పుడు అరటికాయని ఈ విధంగా మెత్తగా మెదిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేరుశనగ నూనె వేసుకుంటే ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి. పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి చిటికెడు ఇంగువని వేసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, ఉల్లి తరుగుని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి.
ఇదే విధంగా బంగాళదుంప ఉప్మా కూరను కూడా తయారు చేసుకోవచ్చండి. ఇందులోకి పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కూరలన్నీ కూడా చూడ్డానికి ఒకేలా ఉన్నప్పటికీ వాటి టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ విధంగా మగ్గిన తర్వాత మెదిపి పెట్టుకున్న అరటికాయ మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకుంటే అరటికాయ సాఫ్ట్గా అవుతుందండి. అంతే, ఎంతో రుచిగా ఉండే అరటికాయ ఉప్మా కూర రెడీ అయింది. ఇప్పుడు గోరుచిక్కుడు టమాటా కూరని చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలు 1 కప్పు, పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్ వేసుకుని గోరుచిక్కుడుకాయ ముక్కల్ని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేశారంటే గోరుచిక్కుడుకాయ ముక్కల నుంచి వచ్చే పచ్చివాసన తగ్గి కూర తినడానికి టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక కప్పులోకి తీసుకోవాలి. చాలా మంది గోరుచిక్కుడుకాయని ఎక్కువగా ఇష్టపడరు కదండి. ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కూరకు తగినంత ఆయిల్ వేసుకుని ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్టు, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వీటిని మగ్గించుకున్న తర్వాత 2 మీడియం సైజు టమాటాల తరుగు వేసుకుని రుచికి తగినంత కారాన్ని వేసుకుని టమాటాలని కలుపుతూ మెత్తగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుని మరొకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని గోరుచిక్కుడుకాయ ముక్కల్ని మెత్తగా మగ్గించుకోవాలి. కావాలనుకుంటే ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక 2 విజిల్స్ రానివ్వచ్చండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు, పావు స్పూను గరం మసాలా, ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకుని కలుపుకుంటే ఈ కూర టేస్టు చాలా బాగుంటుందండి. గోరుచిక్కుడుకాయతోటి పల్లీ మసాలా కూర మన ఛానల్లో ఉందండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, మర్చిపోకుండా చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆ కూరని చపాతీలోకి నంచుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సింపుల్గా గోరుచిక్కుడుకాయ టమాటా కూర రెడీ అయింది. ఇప్పుడు క్యాప్సికమ్ శనగపిండి కూరని చూద్దాము. ఈ కూర కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. ఇందుకోసం ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి పావు కప్పు జల్లించిన శనగపిండిని తీసుకోవాలి. పావు స్పూను పసుపు, 1 స్పూను కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక అర స్పూను వేయించి మిక్సీ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని వేసుకుని కలుపుకోవాలి.
ఈ కూర రుచి అంతా ఈ శనగపిండి మిశ్రమాన్ని కలుపుకోవడంలోనే ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద కూరకు తగినంత ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్ల వరకు పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకున్న తర్వాత మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ తరుగుని వేసుకుని కలుపుకోవాలి. మూత పెట్టుకుని మంటని సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే క్యాప్సికమ్ త్వరగా మగ్గిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి తరుగు, రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని వేసుకుని కలుపుకుంటే ఈ కూర కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక నిమిషం మగ్గించుకుని ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బచ్చలి ఆకుతోటి కూరని చూద్దాము. ఇక్కడ నేను 2 కట్టల బచ్చలి ఆకుని తీసుకున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత చిటికెడు ఇంగు పొడిని వేసుకోవాలి. ఆకుకూరలకి నూనె ఎక్కువగా పట్టదండి. ఇప్పుడు ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఇందులోకి పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. ఆకుకూరలకి సాల్ట్ కూడా ఎక్కువగా అవసరం ఉండదండి, చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చలి ఆకుని వేసుకోవాలి. బచ్చలి ఆకుని కాడతో పాటు వేస్తున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి మీరు కావాలనుకుంటే టమాటా తరుగును కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు బచ్చలి ఆకుని కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టినట్లయితే ఎక్కువ వాటర్ వస్తుందండి, అందువల్ల మూత పెట్టకుండా మంటని సిమ్లో పెట్టుకుని కలుపుతూ మగ్గించుకుని రుచికి తగినంత సాల్టు, వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి ఒక పావు స్పూన్ వేసుకుని కలుపుకుంటే ఈ కూర రుచి చాలా బాగుంటుందండి. సింపుల్గా ఆకుకూర తాలింపు అని కూడా అంటారు. ఇదే విధంగా అన్ని ఆకుకూరలతోటి ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు లాంగ్ బీన్స్ తోటి టమాటా కూరని చూద్దాము. వీటిని బర్బాటీలు అని కూడా అంటారు. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పావు స్పూన్ ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత చిటికెడు ఇంగు పొడిని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్టు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గించుకున్న తర్వాత ఒక 2 మీడియం సైజు టమాటాల తరుగు వేసుకుని రుచికి తగినంత కారం వేసుకుని బాగా కలుపుతూ మగ్గించుకోవాలి.
టమాటా అంతా ఈ విధంగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బర్బాటీలను వేసుకోవాలి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని తగినంత వాటర్ని వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 1-2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. బర్బాటీలు చాలా త్వరగా ఉడికిపోతాయి. నేను ఇక్కడ మూత పెట్టుకుని మగ్గించుకుంటున్నాను. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఎటువంటి మసాలాలు మిక్సీ చేయకుండా చాలా సులభంగా 9 రకాల కూరల్ని హెల్దీ వేలో ఏ విధంగా ప్రిపేర్ చేసామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.